హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఇయాల్టి ముచ్చట ఏందంటే, గీడ మన పిల్లలు ఇంజనీర్లు అయినరు. ఇంజనీర్లు అయి చిన్న గుడిసె తయారు చేస్తాను. దీన్ని బట్టి చూస్తే ఈ విషయం గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడాలనుకుంటున్నా. మనము తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తామంటే, పిల్లల్ని పొద్దుగాల లేవంగానే తయారు చేపిస్తాము, బడికి పంపిస్తాము. సాయంత్రం ఇంటికి రాగానే మళ్ళీ ఏం చేస్తాము? ట్యూషన్ పంపిస్తాము. వాళ్ళ జీవితంలో ఆ పుస్తకాలతోటి కుస్తీ పట్టుడు, చదువు చదువు, ఇంకా నువ్వు మంచి మార్కులు తెచ్చుకో, మంచిగా చదువుకోవాలి, మంచి స్టూడెంట్ కావాలి, నువ్వు మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, నువ్వు మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని చెప్పి మనము మన పిల్లలకు ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కల్పిస్తాము. కానీ వాళ్ళ లోపల ఉన్న స్కిల్స్ను, వాళ్ళ లోపల ఉన్న ఆలోచన విధానాన్ని, వాళ్ళకి నచ్చే విధానాన్ని మనం తెలుసుకోకుండా మనం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ ఆలోచనలకు మనము కట్టలు వేస్తూ ఉన్నాము ప్రస్తుత కాలంలో. మరీ ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే చదువు, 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 ఇది తప్ప వేరే ఆలోచనే ఉండదు. కానీ ఒకసారి వాళ్ళని వదిలిపెట్టి, వాళ్ళ సంధానం వాళ్ళని వదిలేసి, వాళ్ళ లోపల ఉన్న స్కిల్స్ని, వాళ్ళ లోపల ఉన్న ఇంజనీరింగ్ని కనుక మనము చూస్తే, మనము వాళ్ళు చేసే పనులు చూసినప్పుడు మనం ఆశ్చర్యానికి గురవుతాము, అబ్బురపడతాము. కానీ వాళ్ళ ఆలోచనలకు మనం అడ్డుకట్ట వేస్తూ ఉన్నాం. ఇప్పుడు చూడొచ్చు, వాళ్ళు నిన్న ఇవాళ 2 రోజులు హాలిడేస్ వచ్చినాయి. మంచిగా వాళ్ళకి ఏ ట్యూషన్ లేదు, స్కూల్ లేదు, మంచిగా చక్కగా వస్తారు. చిన్నగా కర్రలు, ఆడో కర్ర, ఈడో కర్ర, ఈడో కర్ర, ఇగో ఇంకో కర్ర నాటుతారు. ఈ నాలుగు కర్రలు నాటి గుడిసె ఎట్లా వేయాలో నేర్చుకుంటారు. గిట్లా అన్నట్టు వీళ్ళు భవిష్యత్తులో ఇంజనీరింగ్ అయినా ఏదైనా కానీ వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇప్పటి నుంచే వాళ్ళు లైవ్లో నేర్చుకుంటున్నారు ప్రతి విషయాన్ని. వాళ్ళను వదిలేసే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ మీద ఒత్తిడి తేకుండా వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళకు నచ్చినట్టుగా ఆటల్లో కానీ, పాటల్లో కానీ, ఇట్లాంటి విషయాల్లో కానీ వాళ్ళను వదిలేస్తే వాళ్ళ మెదడు ఇంకా ఇంకా పనిచేసి భవిష్యత్తులో దేశానికి, ఈ ప్రపంచానికి మంచి వ్యక్తులుగా, సమాజానికి ఉపయోగపడే యువతీ యువకులుగా వాళ్ళు తయారవుతారనేది మనము ఖచ్చితంగా నమ్మాల్సిన విషయం. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేద్దాం. చదువు చదువు అని కాకుండా వాళ్ళు చేసే పనులకు కూడా మనం ప్రోత్సాహాన్ని కల్పిద్దాం. వాళ్ళను ఆటలు ఆడుకోవడానికి అవకాశాన్ని కల్పిద్దాం.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
Hi
చేయండి, చేయండి, కీప్ it up. మంచి ఇంజనీర్లు కావాలి మీరంతా. ఓకే.